రైతు సోదరులకు నమస్కారం. మన ఊరు మన పంటకు స్వాగతం. ఈరోజు మనం హైజినిక్స్ కంపెనీ వారిది ఫినిక్స్ అనే రకం చూద్దాం. ఇది యశస్విని 2222 లాగా కొత్త తేజ రకం అండి. మంచిగా కాపు కాసి కింద నుంచి పై వరకు ఒకే సైజు ఉండి మంచిగా దిగుబడి వస్తుందండి. ఇది గుంటూరు, కృష్ణా, ప్రకాశం అలాగే మరియు తెలంగాణలో ఖమ్మం జిల్లాలో వేయడం జరిగిందండి గత సంవత్సరం. ఈ హైజినిక్స్ కంపెనీ అనేది సిటీ సీడ్స్ అంటే వైవిఆర్ గ్రూప్కి సంబంధించిందండి. ఇది మనం ఈ రోజు వరకు వీడియో పెట్టకపోవడం కారణం ఏంటంటే, ఇది చివరి వరకు ఎంత దిగుబడి వస్తుందో తెలుసుకొని వీడియో పెడదామని చెప్పి ఉన్నానండి. ఈ విత్తనం వేసిన రైతులతో మాట్లాడడం జరిగింది. వేసిన ప్రతి ఒక్క రైతు సంతోషంగా ఉన్నారు. అట్లాగే మంచి దిగుబడి వచ్చిందని చెప్పడం జరిగింది. యావరేజ్న చూసుకుంటే 30కు పైగా దిగుబడి వచ్చిందని చెప్పారు. కొంతమందికి 35 నుంచి 40 క్వింటాల వరకు దిగుబడి రావడం జరిగింది. కళ్ళల్లోనే మార్కెట్ రేటు కన్నా ఎక్కువ ఇచ్చి కొనుక్కోవడం జరిగింది. కాకపోతే రైతులు ఈ సంవత్సరం ఉన్న ధరలను చూసి కొంచెం అసంతృప్తి చెందడం జరిగింది. ఈ విత్తనం ప్రత్యేకత తాలు చాలా తక్కువ అండి. కింద నుంచి పై వరకు ఒకే సైజు, అలాగే రంగు కూడా మంచిగా ఉండడం వల్ల మంచి ధర లభించింది. మేము ఈ విత్తనం వేసిన ప్రతి ఒక్క రైతుతో మాట్లాడి ఎలా ఉంది, ఎంత దిగుబడి వచ్చింది అన్నీ పూర్తిగా కనుక్కొని మాత్రమే ఈ వీడియో పెడుతున్నామండి. ఈ విత్తనం ప్రతికూల పరిస్థితుల్లో కూడా మంచిగా తెగుళ్ళు తట్టుకొని దిగుబడి మంచిగా రావడం జరిగింది. ఈ విత్తనం గురించి రైతు మాటల్లో కూడా విందామండి. మన ఖమ్మం జిల్లా నుంచి ఒక రైతు. నమస్కారం అండి.
నమస్కారం సార్.
ఏ కంపెనీ అండి?
Hygenix sir.
Variety?
మన ఫీనిక్స్, అది 808 ఈ సీడ్ వేసాను అండి నేను.
కాపు ఎలా ఉందండి?
బాగుందండి సార్, కాపు బాగుంది.
ఓకే.
ఇప్పుడు కింద నుంచి పై దాకా చూస్తే కాయ సైజు ఉంది, మచ్చలేదు, గ్రోతింగ్ ఫ్లవరింగ్ బాగుంది, గ్రోతింగ్ మంచిగా ఉంది. కాయ సైజ్ అంటే సార్, ఒకటి దిగుబడి రావాలంటే కింద దాకా కూడా మచ్చ లేకుండా గింజలు ఉన్నాయి. అధిక దిగుబడి రావడానికి ఛాన్స్ ఉంది సార్. ఒక ఎకరానికి 40 క్వింటల్ వచ్చే సూచనలు అయితే మాకు ఉన్నాయి సార్. ఈ నమ్మకం మాకు ఉంది. ఒకటి సార్, కింద నుంచి చూడండి సార్ ఒకసారి, ఈ మచ్చలు లేవు, ఏమి లేవు. ఇగో సార్, ఇగో కాయలు బాగానే ఉన్నాయి. వైరస్ మన బ్యాక్ దానికి తట్టుకునే విత్తనం అంటే మనకి ఇది 808 అది బాగుంది సార్. ఈ సీడు మనకి వేసుకుంటే ప్రతి రైతుకి అందుబాటులో ఉండే ఛాన్స్ ఉంది సార్. అధిక దిగుబడి వచ్చే ఛాన్స్ ఉంది సార్. ఇది మీకు చూడండి సార్, ఫ్లవరింగ్, గ్రోతింగ్, ఫంగసైడ్ బాగుంది సార్. సైజు కాయ దీనికి వేసుకుంటే ప్రతి రైతుకి సార్ మ్యాక్సిమం అయితే 35-40 క్వింటల్ వచ్చే ఛాన్స్ ఉన్నాయి సార్. ఇవి దానికి వెరైటీ అంటే మనం సీడ్ అయితే వేసుకోవచ్చు సార్. ఫిట్నెస్ అయితే 808 బాగుంది సార్ ఇది.
ఇగో సార్, ఈ సైడ్కు చూడండి సార్ ఒకసారి. కాయలు మచ్చలు లేవు, సైజు ఉంది బారు. కింద దాకా సార్ గింజలు, కింద దాకా గింజలు ఉన్నాయంటే ఒకసారి మన రైతులకి అనుకూలంగా ఉండే సీడ్స్ అయితే మన సీడ్స్ వేసుకోవచ్చు సార్. ఇగో మనకి అనుకూలంగా ఇగో కింద నుంచి సార్, ఒక్కసారి కింద నుంచి, ఇగో కింద నుంచి ఉన్నాయి సార్ కాయలు. వైరస్కి తట్టుకునే రక శక్తి మన సీడ్కి ఉంది సార్. ఒకసారి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, వచ్చి చూడవచ్చు రైతులు కూడా. మన రైతులే కాబట్టి మన సీడ్ వేసుకోవచ్చు. దాని అధిక దిగుబడి రావాలి, వైరస్కి తట్టుకునే సీడ్ అంటే మనకి ఇది బాగుంది సార్, వేసుకోవడానికి మంచి రిజల్ట్ అయితే ఉంది సార్ మనకి.
ధన్యవాదాలండి.
Thank you sir.